అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ప్రతిరోజు ఒక ఆకుకూర. ఈరోజు పప్పు కోసం బచ్చలి కూర harvest చేస్తున్నాను. ఆకుకూరలలో బచ్చలాకుకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఆరోగ్యానికి చాలా మంచిది అని చాలా చాలా చెప్తున్నారు. ప్రతిరోజు ఆకుకూరలు తినాలి, ఆరోగ్యానికి మంచిది అని ఈరోజు బచ్చలి ఆకు harvest చేస్తున్నాను. ఈ ఆకులు చూసారా ఎంతున్నాయో? నా అరచెయ్యి అంతున్నాయి, అంతకన్నా ఇంకా పెద్దగానే ఉన్నాయి. 10 ఆకులైతే పప్పులోకి సరిపోతాయి. టెర్రస్ పైన చోటు లేకపోయినా ఎంత ఈజీగా ఆకుకూరలు పెంచవచ్చో చూడండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఈ ఆకులు. ఈజీగా పెరుగుతాయి. ఇలా చెబుతూ ఉంటే, ఇలా చూస్తూ ఉంటే మీకు కూడా శ్రద్ధ వచ్చి మీరు కూడా కొన్ని మొక్కలు పెడతారు అని. అస్సలు పెట్టని వాళ్ళకు సుమా నేను చెప్పేది ఈ వీడియోనండి. ఈరోజు లేత లేత ఫ్రెష్ దొండకాయలు కూడా వచ్చాయి అండి. పెసరపప్పు, ఈ బచ్చల కూర, దొండకాయ ఫ్రై. ఈ రోజుకి మన టెర్రస్ గార్డెన్లోని కూరలతోటే వంట అయిపోయిందండి. ఇలా వారానికి 4-5 రోజులు వచ్చినా కూడా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మందులు వేయకుండా ఆర్గానిక్గా పండించుకున్నవి అంటే ఎంత సంతోషం అనిపిస్తుందండి. ఈజీగా పెంచుకోవచ్చండి.
ఈరోజు harvest ఏమిటి అంటే ఈ దొండకాయలు. దొండకాయలు చూడండి ఎలా వచ్చాయో, తోరణాల్లాగా ఉన్నాయి. ఇంకా అక్కడ ఉన్నాయి. అన్నీ వచ్చాయి చూడండి. ఈరోజు సరిపోతాయి. ఎంతైనా ఆర్గానిక్గా చెట్టుకు కాసినాయి కదండి, సంతోషమేగా. టెర్రస్ గార్డెన్లో ఈ మాత్రం వస్తున్నాయి అంటే పర్వాలేదండి, సంతోషమే.
దొండకాయలు తక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు ఉల్లిపాయలు ఎక్కువగా వేసి కూర చేస్తానండి నేను. లేదా బంగాళదుంపలతో కూడా కలిపి చెయ్యొచ్చు, టమాటోలతో కూడా కలిపి చేస్తాను. మీరు ఎలా చేస్తారో చెప్పండి friends.
Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.